Good morning founders. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫౌండర్స్ అందరికీ onpassive శ్వాస ధ్యాసగా ఉన్నదనుకోవచ్చు. ఏ చిన్న వాట్సాప్ మెసేజ్ వచ్చినా, ఏ వాయిస్ కాల్ వచ్చినా ఆన్ ప్యాసివ్కు సంబంధించి ఏదైనా గుడ్ న్యూస్ వచ్చిందేమో అని కలవరపడుతున్నారు. నిజంగా చాలామంది కష్టాల్లో ఉండి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి జనవరి నుంచి మరి ఎప్పుడా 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 అని చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు చెప్పాలంటే నిజంగా. ఎందుకంటే చాలామంది మరి ఇబ్బందులతో కష్టాలతో ఉన్నవాళ్ళు మన ఫౌండర్స్గా ఫౌండర్షిప్ తీసుకున్నారు. మరి అలాంటి వాళ్ళు గత 4-5 సంవత్సరాల నుంచి ఓపికగా ఎదురు చూసి మరి గత జనవరి నుంచి మరి అందుతుంది ఫలాలు, ఆ ఫలితం రాబోతుంది అని నిరీక్షణగా మరి మళ్ళీ 5 నెలలు పూర్తయిపోయాయి, 6వ నెల ఇది. కాబట్టి ఈసారి నిజంగా మన ప్రార్థనలు ఫలించి వీలైనంత తొందరగా మరి పాపప్ ముందుగా వస్తుందని నమ్ముతున్నాము. అదేవిధంగా ఆశించాలి కూడా. ఈ మంత్లో షూర్గా అన్నీ జరిగిపోతాయని ఎల్సీ లీడర్లతో సహా మన లీడర్లు, అదేవిధంగా ప్రతి మెసేజ్ జూన్ మంత్ ప్రతి ఫౌండరు విన్ అవ్వబోతున్నాడని చెప్తా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడున్న ఈ నిశ్శబ్ద వాతావరణం తొలగిపోవాలని నిజంగా మా ఛానల్ తరపున అయితే మేము కోరుకుంటున్నాము. మరి చాలామంది టీం మెంబర్స్ అంటే వాళ్ళ లీడర్ను అడుగుతూ ఉన్నారు ఎప్పుడు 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 అని. ఎందుకంటే కొన్ని కాల్స్ ద్వారా నాకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఓకే, ఇన్ని రోజులు నెట్టుకొచ్చారు డియర్ లీడర్స్, మరి ఈ కాస్త రోజులు మరి ఈ కొంచెం మరి ఓపికగా చెప్పండి, అందరికీ కష్టాలు తీరే రోజులు అతి దగ్గరలో ఉన్నాయని నేను చెప్పగలను. అయితే my dear billionaires, మరి ఈ మధ్యలో మన ఇన్ని రోజులు ఓపికగా ఉన్నందుకు మన CEO ash గారు మరి ఆయన ఏం ఖాళీగా కూర్చోలేదు. మరి రోజులో చాలా గంటలు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాడు కంపెనీని పబ్లిక్లోకి తేవాలని. ఇన్ని రోజులు నమ్ముకున్న ఫౌండర్స్కు మరి బోనస్ రూపంలో అమౌంట్ ఇవ్వాలని, అదేవిధంగా ప్రోడక్ట్లు అద్భుతంగా వర్కౌట్ అవ్వాలని, ప్రపంచవ్యాప్తంగా మరి బ్రాండింగ్, మార్కెటింగ్ ఒప్పందాలు ఆ విషయాల్లో ప్రతి విషయాన్ని జాగ్రత్తగా చేస్తూ ఉన్నాడు గత 2 నెలల నుంచి.
మరి ఒక్కసారి ఆయన మన ముందుకొచ్చి మన ఫ్యూచర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మరి ఆ డైరెక్షన్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అవన్నీ ఈ మంత్ 25 లోపు జరిగిపోవచ్చు అని న్యూస్ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఫౌండర్స్ ఎవరు కూడా టెన్షన్ పడకండి, మనం విజయం సాధించబోతున్నాం. ఆ విజయం కూడా ఫౌండర్ తప్ప ఎవ్వరూ సాధించలేనంత గొప్ప విజయాన్ని మనకు కంపెనీ కానీ, యాస్ సార్ కానీ, టెక్ టీమ్ కానీ, ఎల్సీ లీడర్లు కానీ కలిగించబోతున్నారు. మరి అది జరిగినప్పుడు మనల్ని మించిన అదృష్టవంతులు ఇంకొకళ్ళు ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ కాలం మరి ఎంత డబ్బున్నా, ఎంత చదివి ఎంత పెద్ద ఉద్యోగమైనా, మరి ఇంకా ఎన్ని పేర్లున్నా ఒక onpassive లాగా హోదా కానీ, విలువ కానీ, ఆ స్థాయి కానీ వచ్చే అవకాశం ఎక్కడా లేదు. కాబట్టి యద్భావం తద్భవతి, సర్వే జనా సుఖినో భవంతు. మేము గెలవడం కోసం ఆతృతగా ఎదురు చూస్తామని నిర్ణయించుకోండి ఫౌండర్స్. ఇంకా ఈ వీడియోలో బిల్ మస్ట్ గారు చెప్పిన కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుందాం. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. ఇంకా 2025 నెలలో సంతోషకరమైన క్షణం కూడా రాబోతుంది. CEO గారు అతని టెక్ టీం విజయం కోసం ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. ఈ నెల నాటికి దగ్గరలో ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని అనుబంధ సంస్థల్లో ఇది కనిపించింది. మరి ఇప్పుడు మనకు వచ్చేది విజయం మాత్రమే కాదు, ఏఐ డిజిటల్ ఉత్పత్తుల ద్వారా కొంత మానవత్వాన్ని పెంపొందించడం అనేది నేటి యుగంలో ఏ వ్యాపారవేత్తలు కానీ, ఏ కంపెనీ CEO గారు కానీ ఊహించని కొత్త భావన మన onpassive ఖచ్చితంగా కాబోతుంది. మరి ఈ భావన ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందడాన్ని చూడటానికి మనందరం అందులో భాగం అవ్వడానికి చాలా ఉత్సాహంగా ఉన్నాం. మరి అన్ని అనుబంధ సంస్థలు దగ్గరికి వచ్చి మంచి పని అందరం కలిసి మనందరం చేయగలం ఖచ్చితంగా. ఇంకా రాష్ట్రంలో ఫౌండర్స్ కూడా కొన్ని మంచి కార్యక్రమాలు, కార్యకలాపాలు సమాజాన్ని ఉద్ధరించడానికి మరి అన్ని దేశాలు అందరూ ప్రయత్నం రావడంతో మనందరికి ఖచ్చితంగా ప్రయోజనం అయితే ఉండబోతుంది. మరి మనందరం మన ఇంటి అవసరాలను, మన కుటుంబ అవసరాలు తీర్చుకున్న తర్వాత ప్రతి ఫౌండర్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న సహాయంలో ఉన్న వారికి ఖచ్చితంగా చేయూత ఇవ్వగలరు. తద్వారా రాబోయే రోజుల్లో మరి ప్రపంచవ్యాప్తంగా కనిపించే విజయ ప్రయాణానికి మనందరం సిద్ధంగా ఉండాలి. మరి అందులో యాస్ గారి లక్ష్యాన్ని సాధించే దిశగా మన వంతు ప్రయత్నం కూడా ఆలోచించాలి, చేయగలగాలి.
రాబోయే రోజు ఖచ్చితంగా ఫౌండర్స్ మీకు కొత్త దిశతో కొత్త దశలో విజయం సాధించాలనే ఆ కలను ఆస్వాదించండి ఈ క్షణాలను. ఓకే, ఇప్పుడు John White and Bill Must గారు కొన్ని ముఖ్య విషయాలు చెప్పడం జరిగింది, అవి మీతో పంచుకుంటాను. మరి onpassive ఒక పెద్ద మార్పులో ఉంది, అది అందరినీ ఆశ్చర్యపరిచే పెద్దదిగా రాబోతుంది. ఇక్కడ బలమైన నాయకత్వాన్ని గురించి మనం ఆలోచించాలి. ashmufare సార్ మరియు అతని టెక్ టీమ్ కంపెనీ భవిష్యత్తును బలంగా మార్చడానికి చాలా జాగ్రత్తగా పనిచేస్తున్నారు. మరి ఏఐ ఉత్పత్తులు కానీ వ్యాపార నమూనాలు కానీ నవీకరించబడుతున్నాయి, అప్డేట్ అవబోతున్నాయి. కొత్త వ్యాపార నమూనాలు, అధునాతన సాంకేతికలు రాబోతున్నాయి. ఇది ఖచ్చితంగా మన ఫౌండర్స్కు ప్రయోజనాలు చేకూరుస్తాయి. ప్రతికూల వ్యక్తులతో పరధ్యానం చేద్దావద్దని అభ్యర్థించండి. చూడండి, సార్ కూడా చెప్తున్నాడు, ప్రతికూల వ్యక్తులతో పరధ్యానం చెందొద్దు. అంటే నెగిటివ్ వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక విషయం చెప్తుంటారు, ఏదో ఒక విధం డిస్కరేజ్ చేస్తుంటారు, ఏయో కొన్ని విషయాలు చెప్పి నిరాశ చెప్తూ ఉంటారు. కాబట్టి చెడు వ్యాఖ్యలు చేస్తున్న వారు కంపెనీ పురోగతిని చూడటం లేదు. నేను ఎన్నోసార్లు చెప్పా, ఎవరైతే మరి కంపెనీకి ఆపోజిట్గా మాట్లాడుతూ ఉన్నారో, ఎవరైతే కంపెనీకి ఫౌండర్స్కు మరి నిరాశపడే విధంగా మాట్లాడుతూ ఉన్నారో వారు కంపెనీ యొక్క అభివృద్ధి గురించి తెలుసుకోవట్లేదు. కంపెనీలో ఏం జరుగుతుందో ప్రతిరోజు ఎల్సీ లీడర్ చెప్పే విషయాలను వాళ్ళు సరిగా అర్థం చేసుకోవట్లేదు. కాబట్టి వాళ్ళు చెప్పే విషయాలతో పరధ్యానం చెందొద్దు. నాకు తెలిసి వాళ్ళు చెప్పే విషయాల నుంచి దూరంగా జరగటమే ఉత్తమం. కాబట్టి ప్రతి ఫౌండర్కు ఒకటే విశ్వాసం మరియు సహనాన్ని ఉంచుకోండి. సహనం అనేది చివరకు విజయాన్ని తెస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సానుకూలంగా ఉండాలని మరి బిల్ మస్ట్ గారు కోరుతున్నారు. మరి ఫైనల్గా ముఖ్య సందేశాన్ని ఆలోచిస్తే onpassive ఒక పెద్ద విషయంతో వస్తుంది. నాయకులు, ఆశావాదులు మన విశ్వాసం మరియు సహనాన్ని తప్పకుండా కొనసాగించాలి. సంతోషంగా ఉండండి, సానుకూలంగా ఉండండి, కంపెనీ పైన విశ్వాసంతో ఉండండి. మీరు దగ్గరలో గెలవబోతున్నారు. అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో we are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.